కార్యము తండ్రి, నీవు నాటినటువంటి మొక్క మీదకి, నీవు తండ్రి ఫలింపచేయాలని నాటినటువంటి అయ్యా ఇదిగో కొమ్మ మీదకి ఏ దుష్టుని అగ్ని బాణము రాకుండా నీ వాక్యము చేత భద్రము చేయమని, జాగ్రత్త కలిగి తమను తాము కాపాడుకొనున్నట్లు నీ ప్రజలందరికీ కూడా మీ పరలోకపు జీవవాక్యమును హృదయమందుంచి నీ బిడలను అనుదినము కూడా అనుక్షణము కూడా నీ వాక్యపు వెలుగులో వారి యొక్క జీవితాలను స్థిరపరచమని, కాపాడమని, భద్రపరచమని, కాపాడగలిగిన మీ పరలోకపు నామం నాకు ఈ మనవులన్నీ ప్రతిష్ఠించి మా పితరుల దేవ, మా రక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తు దయగలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న మన పరలోకపు దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.